మా స్వరూప.
అమ్మా తల్లి, కొబ్బరి కుక్కలు చూడు, నాలుగు కొబ్బరి కుక్కలు చూడు, రెండు మూడు.
రావాలి, రావాలి, జరగాలమ్మా, రావద్దు. దండం పెట్టుకుని జరగాలమ్మా, దండం పెట్టుకుని జరగండి.
అమ్మ.
అరే ముందు ఎవరో నిలబడి అక్కడ. జై భద్రకాళి మాత.
గురుగారు, గురుగారు. అత్త ఆరా తీసుకోండి.
సకల జనులకు భద్రకాళి అమ్మవారి అనుగ్రహంతో నూతన సంవత్సర శుభాశీస్సులు, శుభాకాంక్షలు. యుగాది, ఉగాది అంటున్నాం. బ్రహ్మ తన సృష్టి మొత్తాన్ని చైత్రశుద్ధ సూర్యోదయానికి పూర్తి చేశాడట. అందుకోసం ఈరోజు బ్రహ్మను ఆరాధించిన వారికి సంవత్సరం అంతా శుభం కలుగుతుంది. అయితే బ్రహ్మకు దేవాలయాలు ఉండవు కదా అంటే పరమాత్ముడు సర్వవ్యాపకత్వాన్ని కలిగి ఉన్నాడు. బ్రహ్మణే నమః అని మనస్సులో బ్రహ్మం తలుచుకుని నమస్కారం చేస్తే కూడా సరిపోతుంది. అయితే అమ్మవారికి 9 రోజుల పాటు వసంత నవరాత్రములు జరుగుతాయి. ఇది వసంత ఋతువులో వచ్చే నవరాత్రులు కాబట్టి వసంత నవరాత్రులు, శరద్ ఋతువులో వచ్చే ఆశ్వయుజ మాసంలో జరిగే శరన్నవరాత్రములు. వసంత ఋతువు శరద్ ఋతువులు ప్రజలకు యమదంష్ట్రల వంటివి. ఈ ఋతు ప్రభావం వల్ల ప్రజలు రోగాది క్లేశముల బారిన పడి కష్టపడే అవకాశం ఉంది. కాబట్టి మరి ఎట్లా ఆ రోగాది బాధల నుండి విముక్తి ఎట్లా పొందాలి అంటే రోగ పర్వత దంభోళిర్మృత్యుదారు కుఠారికా అన్నట్టు ఆ జగన్మాతను ఆశ్రయించి సమస్తమైన రోగాది క్లేశములను నివారణ చేసుకోవచ్చు. కాబట్టి ఈ నవరాత్ర వ్రతం చెయ్యాలి అని దేవీ భాగవతం 3వ స్కంధంలో చెప్పబడింది. కాబట్టి ఇవాళ నుంచి వసంత నవరాత్ర మహోత్సవాలు అత్యంత వైభవంగా 9 రోజుల పాటు జరుగుతాయి.